మనిషి తనకు మానవ జన్మ ప్రసాదించిన భగవంతుడికి అనేక విధాలుగా పూజలు చేస్తుంటాడు. పూజా సమయంలో తనకు ఉన్నంతలో పత్రము, పుష్పము, ఫలము, జలము సమర్పించుకుంటూ ఉంటాడు. ఈ విధంగా సమర్పించడం కృతజ్ఞతా సూచకమైతే కావచ్చేమో, కానీ అసలు మనిషి భగవంతుడికి సమర్పించగలిగినటువంటి శక్తిమంతుడేనా? ఇలా ఆలోచిస్తే ఎంత మాత్రం కాదు అని చెప్పచ్చు. భగవంతుడిదే యావత్ సృష్టి. అలాంటి వాడికి భక్తుడు ఇచ్చే కానుకలు అత్యల్పమైనవే కదా. కానీ ఏదో ఒకటి సమర్పించుకోకపోతే భక్తుడి మనసు ఊరుకోదు. పూర్వం ఒక యోగి భగవంతుణ్ణి అర్చించడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు అతడిలో ఓ వివేకం ఉదయించింది. పూజలో ఒక్కొక్క ఉపచారాన్ని చేస్తూ భగవంతుడితో ఇలా విన్నవించుకున్నాడు. పరమేశ్వరా, నీవు బ్రహ్మాండమంతా నిండి ఉన్నావు. నిన్ను నేను ఎలా ఆవాహన చేయాలి? అన్నిటికీ ఆధారమై నీవు ఉంటే నీకు నేను ఆసనం ఎక్కడ వేయాలి? నిరంతరం స్వచ్ఛంగా ఉండే నీకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళెందుకు? పరిశుద్ధుడవైన నీకు ఆచమనం అవసరమా? నిత్య నిర్మలుడవైన నీకు స్నానం ఎలా చేయించాలి? ప్రపంచమంతా నీలోనే ఉండగా నీకు వస్త్రం ఎలా ధరింపజేయాలి? గోత్రవర్ణాలకు అతీతుడవైన నీకు యజ్ఞోపవేతం అవసరమా? ఏ లేపనాలు అవసరం లేని నీకు గంధం ఎలా పూయాలి? నిత్య పరిమళుడవైనటువంటి నీకు పూలు పెట్టడం ఎందుకు? మహిమతోనే వెలిగిపోయే నీకు ఆభరణాలు తొడగాల? నిరంజనుడవైన నీకు ధూపం వేయడం సరైన పద్ధతేనా? జగత్తుకే సాక్షిగా నిలిచిన నీకు దీపం అవసరమా? నిజమైన ఆనందంతో నిలిచే నీకు నైవేద్యం ఎందుకు? విశ్వానికే ఆనందాన్ని అందించే నీకు తాంబూలాన్ని అర్పించి సంతృప్తిపరచగలనా? అంతమే లేకుండా అంతటా వ్యాపించిన నీకు ప్రదక్షిణ ఎలా చేయాలి?
అద్వయుడవైన నీకు నమస్కారం ఎలా చేయాలి? వేదాలే నిన్ను స్తుతించడానికి శక్తి చాలనివి అవుతుంటే నేను నిన్నెలా స్తుతించాలి? ఈ పలుకుల్లో నిజం లేకపోలేదు. భగవంతుడి ముందు ఎంతటి మానవోత్తముడైనా అత్యల్పుడే. వీడి శక్తి భగవంతుడి ముందు పరిగణలోకి రానే రాదు. అయినా భగవంతుడు మనిషి చేసే పూజలను స్వీకరిస్తున్నాడంటే ఆయన అపార కారుణ్యం వర్ణించలేనిది. నిజంగా భగవంతుడు మనిషి నుంచి కోరేవి సంపదలు కావు, వస్తువులు అంతకన్నా కావు. ఆయన మనిషి నుంచి హృదయార్పణను కోరుతున్నాడు. భక్తితో స్మరిస్తే చాలు అంటాడు. కానీ మనిషి మనసు చంచలం, చపలం, స్థిరంగా ఒకచోటు ఉంటుందా? ఉండనే ఉండదు. లౌకిక లంపటాల వల్ల భగవంతుడిపై దృష్టి లగ్నం కాదు. అందుకే శంకర భగవత్పాదులు, ఓ పరమేశ్వర, నా మనసు ఒక కోతి వంటిది. అది ఎప్పుడూ సంసారవాంఛ అనే అడవిలో తిరుగుతూ ఉంటుంది. భార్యాపుత్రుల ప్రేమనే చెట్టు కొమ్మను పట్టుకొని వేలాడుతూ ఉంటుంది. క్షణం తీరిక లేకుండా అటూ ఇటూ పరుగులు తీస్తుంటుంది. అందువల్ల నా మనసు అనే కోతిని నీకు నేను సమర్పిస్తున్నాను. దాన్ని తాడుతో గట్టిగా కట్టి నీ అధీనంలో ఉంచుకో అని నేను ప్రార్థిస్తున్నాను అంటారు. సామాన్య భక్తులను తరింపజేయడానికి ఆయన చేసిన విన్నపం ఇది. ఓ పరమేశ్వర, బంగారు కొండ మేరు పర్వతమే నీ చేతిలో ఉంది. అపార ధనవంతుడైన కుబేరుడు నీ పాదదాసుడై ఉన్నాడు. కల్పవృక్షం, కామధేనువు, చింతామణి నీ ఇంటిలోనే ఉన్నాయి. షోడశ కళలను కురిపించే చంద్రుడు అమృతాన్ని వర్షిస్తూ నీ తలపైనే ఉన్నాడు. సమస్త మంగళాలను కలిగించే పార్వతీదేవి సర్వమంగళయై నీ పక్కనే ఉంది. కనుక నీకు నేనేమి ఇవ్వగలను? నా దగ్గర ఉన్నది ఒక్క మనసే, అది నీకు నేను సమర్పిస్తున్నాను అని హృదయాన్ని అర్పిస్తే భగవంతుడు ఎంతో ఇష్టపడతాడు. అచంచల విశ్వాసం, అకుంఠిత భక్తి, అన్నింటినీ నివేదించగల మనసు ఉంటే చాలు. భగవంతుడు ఏ రూపంలో ఉన్న పూజల్ని అందుకుంటాడు. అట్టహాసాలు, ఆర్భాటాలు ఇవి నిజమైన పూజలు కావు. హృదయార్పణమే పూజ.
నిశ్చల ధ్యానమే భక్తి. అంతేకాని లోకమంతా చూడాలని చేసేటువంటి నటనలు పూజలు కావు. ఈ సత్యాన్ని మనిషి గ్రహించాలి.